హాయ్ ఫ్రెండ్స్, అసలు నరేంద్ర మోడీకి ఇంత సీట్లు తక్కువ రావడానికి ఒక నాలుగైదు అంశాలు చెప్తాను. రైటో రాంగో కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఒకటి, రాజ్యాంగాన్ని తీసేస్తా అని ఒకటి అయితే, మరియు పేదవారి తర పేదవాళ్ళ ఓట్లే ఎక్కువగా అయినాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒక యూట్యూబర్ ఉన్నాడు, నేను ఇంతకుముందు కూడా అతని గురించి మీకు వీడియోలు పెట్టాను. ఆ యూట్యూబర్ చేయబట్టి నరేంద్ర మోడీకే సీట్లు తగ్గాయి. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, కానీ దేశవ్యాప్తంగా అతని వీడియోలు ఒక మన తెలుగు రాష్ట్రాల్లో కొద్దిమందే చూస్తున్నారు, అందులో నేను ఒకని. కానీ దేశవ్యాప్తంగా సెవెన్ పర్సెంటేజ్ ఓట్, ఏడు శాతం ఓట్లను మేనేజ్ చేసిన అతని వీడియోలు, ఆ వీడియోల వల్ల జనాలలో ఒక చైతన్యం రావడము, ఆ చైతన్యం ఎటుపోయి అటుపోయి ఓటు రూపకంగా కాంగ్రెస్కు ప్లస్ కావడమే నరేంద్ర మోడీ ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్కు దోస్తులు లేకుండా, కూటమి లేకుండా ప్రధానమంత్రి అయ్యే రోజులు పోయినాయి. ఎవరిదైనా అంటారు, అందుకే కాలం కాలం ముందుకెళ్తుంటుంది. ఆ కాలం ఎప్పుడు ఎవరికి అనుకూలంగా ఉంటుందో ప్రకృతిలో చెప్పలేం. ఈ యూట్యూబర్ పేరు వచ్చేసి dhruv rathee. ఇతని వీడియోలు వచ్చేసి మొత్తం వీడియోలు చూస్తే అతను విత్ సాక్ష్యాలతో పాటు, ముఖ్యంగా సాక్ష్యాలతో పాటు దేశంలో ఏం జరుగుతుంది అనేది ఈయన వీడియోలో చెప్పారు. ముఖ్యంగా మీరు కూడా అతని వీడియో, అతని యూట్యూబర్ పేరు వచ్చేసి dhruv rathee అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీరు కూడా కొట్టి కావాలంటే చెక్ చేసుకోండి. సెవెన్ పర్సెంట్ ఓటింగ్ను మొత్తం ఓట్లను ఆయన వైపు తిప్పుకొని ఎటు వేయాలో జనాలకు ఒక ఏంటంటే ఒక తెలివి తెచ్చిండు, ఒక ఎడ్యుకేటెడ్ మోటివేషన్ చేశాడు అతను. దీన్ని బట్టే ఓట్లు చాలా అంటే చాలా తగ్గాయి. ఇతని పేరు dhruv rathee. మీరు కూడా అతని యూట్యూబ్ ఛానల్ను వెళ్ళి చూడండి, ఆ వీడియోలు ఎంత బాగున్నాయో. చెడుగా ఉంటే చెడుగా, మంచిగా ఉంటే మంచిగా మీరు కామెంట్ రూపంలో అతనికి కూడా పెట్టండి. ఏడు పర్సెంట్ ఓటింగ్ను ఒక యూట్యూబర్ దేశవ్యాప్తంగా మేనేజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అతను ఇంతకు వీడియోలో చెప్పింది నిజమా అబద్ధమా అని చూస్తే కూడా వందకు వంద శాతం నిజమని సాక్ష్యాలతో పాటు అతను వీడియో చేయడమే జనాలకు నచ్చింది. దీన్ని బీజేపీ అధిష్టానం కానీ మరియు బీజేపీ భజన భక్తులు కానీ ఇంకా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఏ రకంగా కూడా అతని యూట్యూబ్ ఛానల్ను ఆపలేకపోయారు. అది అదే అతని తెలివి. అతను హర్యానా వ్యక్తి, కానీ ప్రస్తుతానికి మాత్రం జర్మనీలో ఉంటున్నాడు. అక్కడి నుండే అతని వీడియోలు రిలీజ్ చేశాడు. అతనికి ఎన్నోసార్లు ఎవరెవరో కామెంట్ చేస్తే కూడా అతను మీరు ఇండియా వస్తే మీ సంగతి చెప్తామంటే రాత్రి కాగానే మరుసటి రోజు ఉదయం ఇండియా గేట్ ఆఫ్ ఇండియా దగ్గర వీడియో పెట్టి అతనికి ఎవరైతే కామె అతనికి లింక్ పంపించడం కూడా ఇలాంటి పనులు చేశారు. dhruv rathee వీడియోలో చూసిన వాళ్ళు మాత్రం ఎవరైనా అతనికి ఆకర్షితులు కావాల్సిందే.